శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో పదవ శ్లోకము భావము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతియే నమః. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేదృదయమిహ కిం తేన వపుషా. భావం: శివ, నాకు నరుడుగా కానీ, దేవతగా కానీ, గుట్టగా కానీ, చెట్టు, పుట్ట, కీటకము, జంతువు, పక్షి మొదలగు జన్మలు కలుగవచ్చు. నేను ఏ రూపముగా పుట్టినను నా హృదయము ఎల్లప్పుడూ నీ పాదపద్మముల స్మరణ అనడి ఆనంద ప్రవాహములో ఈదులాడుచూ ఉన్న ఏ జన్మము అయినా ఏమీ హాని లేదు.